తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వ ఏర్పాటులో కీలకంగా పనిచేసిన 6 గ్యారంటీలు. ఇప్పటికే కొన్ని గ్యారంటీలు అమలు కాగా ఇంకొన్ని అమలు కావాల్సి ఉంది. ఈ పథకాలకు వైట్ ration card ఓ అర్హత. గత కొన్నేళ్లుగా కొత్త రేషన్ కార్డుల జారీ పూర్తిగా ఆగిపోయింది. కారణాల మాట పక్కన పెడితే ఎందుకో గానీ కేసీఆర్ సర్కార్ రేషన్ కార్డుల జారీకి మీనామేషాలు లెక్కించింది. ఏళ్లుగా చాలా మంది కొత్త కార్డుల కోసం ఎదురు చూస్తున్న నిర్లక్ష్యం మాత్రం చూపింది. ఇది కూడా కేసీఆర్ పై జనాల వ్యతిరేకతకు ఓ కారణమంటారు. లక్షల మంది ఎదురు చూస్తున్న కొత్త రేషన్ కార్డుల జారీకి ఓ ముందడుగు వేసినట్లుంది రేవంత్ సర్కార్. త్వరలోనే పూర్తి స్థాయిలో 6 గ్యారెంటీలను అమలు చేయబోతున్న రేవంత్ సర్కార్ కొత్త రేషన్ కార్డుల జారీకి అధికారులకు గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నట్లు తెలుస్తోంది. ఈ మధ్య జరిగిన కేబినెట్ మీట్ లో దీనిపై ఇప్పటికే విధి విధానాలు ఖరారు చేశామని మంత్రి ఉత్తమ్ గుడ్ న్యూస్ చెప్పారు. అతి త్వరలోనే అర్హులందరికీ కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని హామీ ఇచ్చారు. కార్డుదారులందరికీ 3 నెలల తర్వాత సన్న బియ్యం కూడా పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. నిన్న మొన్నటి వరకు ఎన్నికల కోడ్ ఉన్నందున కొత్త రేషన్ కార్డుల అంశం జాప్యం అయినందున ఇక ఇంకా ఆలస్యం లేకుండా త్వరగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాలని ఓ నిర్ణయానికి వచ్చిందంట సర్కార్. సో రేషన్ కార్డుల కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకు ఈ వార్త గుడ్ న్యూస్ అనే చెప్పాలి.